హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఇది వచ్చేసి మంగళవారం అండి. మంగళవారం అయితే ఇంక ఇలా ఇల్లు అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. మొత్తం ఇంకా అన్ని రూమ్లు అయితే క్లీన్ చేసి మాప్ అయితే పెట్టేశానండి. ఇంకా వీడియోనైతే నేను తీయలేదు. ఇక్కడ ఇంకా చిన్నోడికైతే నేను ఎగ్ అయితే ఉడకేస్తున్నాను. డైలీ ఎగ్ అయితే పెడతానండి. ఇంకా అలాగే పక్కన తాగడానికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా ముందు పూజ కంటే ముందు ఇడ్లీ అయితే వేస్తున్నానండి. ఇంకా ఆయన కూడా ఎర్లీగా వెళ్ళిపోవాలి కదా, ఇంకా డిప్సీ కూడా ఎర్లీగా తినేస్తుందని చెప్పి పూజ అయితే తర్వాత చేసుకుందామని ఇంక ఇక్కడైతే ఇడ్లీ అయితే వేస్తున్నానండి. ఇంకా మా ఫ్యామిలీలో ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి అందరికీ కూడా. అంటే మా మావయ్య గారి వల్ల తమ్ముడు, పిల్లలకి వీళ్ళందరికీ కూడా ఇడ్లీ అంటే చాలా ఇష్టం. డైలీ ఇడ్లీ వేసినా కూడా తినేస్తారండి, అంతలా ఇష్టం వాళ్ళకి. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే వేసేసాను. ఇంక ఇక్కడ ఈ పిండి వచ్చేసి నేనైతే 4 డేస్కి సరిపడేలా రుబ్బుకుంటానండి. ఇంకా సాల్ట్ అయితే మొత్తం కలపను, కొంచెం అయితే నేను కొంచెం కొంచెం తీసుకుని సాల్ట్ అయితే కలుపుకుంటానండి. ఇంకా రెండో రోజునైతే సాల్ట్ అయితే కలిపేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే వేస్తున్నాను, కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకొక పక్కన చిన్నోడికైతే స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఇంకా డిప్సీకి వాళ్ళ డాడీకి పెట్టేయడమే. ఇంకా పూజ కంటే ముందు ఇడ్లీ అయితే వేసేసానండి. ఇంక ఇప్పుడైతే నేను పూజ అయితే మొదలు పెట్టుకుంటున్నాను. ఇంకా దేవుడి దగ్గర పూలన్నీ తీసేసి సామాను అన్నీ అయితే క్లీన్ చేసుకుని తెచ్చుకున్నాను. అలానే ఇక్కడ పసుపు అయితే రాసుకుంటున్నానండి. మనకి మంగళవారం శుక్రవారం అయితే పసుపు అయితే నేను కంపల్సరీ రాసుకుంటాను, కాళ్ళకి మరియు తాలిబొట్టుకి. ఇదైతే ఖచ్చితంగా పాటిస్తానండి. ఇంకా నేను రాసుకుంటే డిప్సీ ఊరుకోదు కదా, తనకు కూడా రాయమని అయితే అంది. ఇంకా తనకు కూడా రాసేసానండి. ఇంక ఇలా అయితే రెండు కాళ్ళకి రాసేసి నేను ఇంకైతే పూజ మొదలైతే పెట్టుకుంటున్నాను. ఈ లోగాలో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ దీపారాధనకి అయితే బొట్లు పెట్టేసి ఏకాత్రిలో 6 ఒత్తులు అయితే వేసుకున్నాను. పెద్ద ఏకాత్రి కాబట్టి 6 అయితే వేసుకున్నానండి, ఖాళీగానే ఉంటుంది. మా హస్బెండ్కి అయితే 3 ఒత్తులు, నాకైతే 3 ఒత్తులు అయితే వేసాను. నేను వచ్చేసి శుక్రవారం మంగళవారం అయితే చేస్తానండి వారాలు. ఆయన అయితే శనివారం సోమవారం మంగళవారం అయితే చేస్తారు. ఇంకెక్కడైతే పూజకి అన్నీ అయితే రెడీ చేసి అయితే ఉంచేసుకున్నాను. ఇప్పుడు నా కోసం నేనైతే చెప్పాలని అయితే అనుకుంటున్నానండి. నేనైతే డిగ్రీ దాకా చదివాను. ఇంకా తర్వాత అయితే మ్యారేజ్ అయిపోయింది. ఇంకా ఛానల్లో అయితే కొంచెం ఖాళీగానే ఉన్నానండి. ఇంక రీసెంట్గా యూట్యూబ్ పెట్టుకుందామని అయితే అనుకున్నాను. మా హస్బెండ్ని అడిగానండి, పెట్టుకోమన్నారు. ఇంకా అందరూ కూడా మార్నింగ్ నుంచి నైట్ రొటీన్ అయితే చూపిస్తున్నారు కదా, నా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో మీకైతే చూపిస్తున్నానండి. ఇక్కడ ఇంకొచ్చేసి దీపారాధన అయితే ఎప్పుడు కూడా అగ్గిపుల్లతో వెలిగించకూడదంటండి. ఇలా అగరత్తులు అయితే తీసుకుని వెలిగించాలంట. నేను ఎక్కడో విన్నానండి, అప్పటి నుంచి అయితే ఇలానే చేస్తాను. ఇంకా అదండి నా కోసం అయితే నేను చెప్పాను కదా, డిగ్రీ అయితే అయిపోయింది, ఇంకా ఖాళీగా ఉన్నాను కాబట్టి యూట్యూబ్ అయితే మొదలు పెట్టుకున్నాను. ఇంకా మిషన్ కూడా కుడతానండి, ఇంకా పెయింటింగు, డ్రాయింగ్ ఇంకా అన్నీ కూడా వచ్చు. అవైతే అప్పుడప్పుడు చేస్తాను. ఇంకా ఈ యూట్యూబ్లో అయితే వీడియోస్ ఇలా అప్లోడ్ అయితే చేస్తున్నాను. మీకు గనక వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, కింద మీ కామెంట్ని కూడా పెట్టండి. ఇక్కడ ఇంక విఘ్నేశ్వర పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకైతే ఆంజనేయ స్వామి పూజ అయితే చేస్తున్నానండి. ఇంకా అక్కడైతే ఆంజనేయ స్వామి మెడలో గంధంతో బొట్లు అయితే పెట్టాను కదండి. దానికైతే రీజన్ ఏంటంటే, మన ఇంట్లో పువ్వులు లేనప్పుడు మనం ఫొటోస్కి బొట్లు అయ్యి పెట్టేటప్పుడే అలా పెట్టేసుకుంటే మనకి పువ్వులు పెట్టుకున్నంత నిండుదనం అయితే వచ్చేస్తుందండి. అందుకని చెప్పి ఇంకా అలా అయితే పెట్టుకున్నాను అన్ని ఫొటోస్కి కూడా. ఇంక ఇక్కడ ఇంకా అయితే సాంబ్రాణి కుంది అయితే వెలిగించేసానండి. ఇంకా అది వెలిగించి పూజా మందిరంలోనే ఉంచేసుకున్నాను. అలాగే ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. ఈ హారతి ఇచ్చేసాక కొన్ని అక్షతలు అయితే తీసుకుంటానండి. మంగళవారం కుదిరినప్పుడల్లా హనుమాన్ చాలీసా అయితే చదువుకుంటాను. అది డిప్సీ ఏడిపించకుండా ఉంటేనే చదువుతానండి. ప్రతి మంగళవారం అయితే కుదరదు, అప్పుడప్పుడు కొంచెం తను మా హస్బెండ్ అయితే చూసుకుంటే అలా అయితే చదువుకుంటూ ఉంటాను. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకెక్కడ స్టిక్ అయితే వెలిగించాను కదా, ఇది అన్ని రూమ్లు కూడా ఒకసారి అయితే ధూపం వేసుకుంటూ అయితే వచ్చేసానండి. ధూపం వేసుకున్న రోజున మనసు అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మనకైతే ఇక్కడ రాజమండ్రిలో అయినా కొంచెం సాంబ్రాణి అయితే ఉంటుంది, కానీ మనకి అగ్గి అయితే ఉండదు కదండి. ఇంకా అని చెప్పి ఆ స్టిక్లే వెలిగిస్తున్నాను. ఇక్కడ ఇంకా టిఫిన్ అయితే పెట్టించేసాను మా హస్బెండ్కి, అలాగే డిప్సీకి కూడా పెట్టించేసానండి. వాళ్ళిద్దరూ అయితే తింటూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే టిఫిన్ అయితే తినేసారండి. ఒక పక్కన అయితే టీ పెట్టేశాను, ఇంకొక పక్కన అయితే రైస్ పెట్టుకుంటున్నాను. ఇంకా నేను అన్నీ కూడా 10:30కే ఎందుకు చేసుకుంటానంటే, 10:30కి అయిపోతే ఇంకా నాకు మిగతా టైంలో వర్క్లు అయితే చేసుకుంటానండి. కొంచెం ఇంట్లో పని ఉంటుంది, అలానే మిషన్ దగ్గర వర్క్ కూడా ఉంటుంది. ఇంకా డిప్సీ కూడా ఏదో ఒక ఫ్రూట్ తినేసి అయితే 11 కల్లా పడుకుంటుందండి. ఇంక ఈ గ్యాప్లో నేను ఉన్న పనులన్నీ అయితే క్లీన్ చేసుకుంటాను, అలానే మిగతా వర్క్ అంతా కూడా చేసేసుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను బంగాళదుంప కర్రీ అయితే వండుతున్నాను. ఇంక ఇక్కడ ఉల్లిపాయ మీద ఈ లేయర్ అయితే ఉంది కదా, ఆ బ్లాక్ ఉన్నదైతే ఆ లేయర్ అంటే తీసేయాలంటండి. ఆ లేయర్ కనుక తీసుకోకుండా వండుకుంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయంట. నేనైతే ఇంకా లేయరే తీసేస్తానండి. ఇక్కడ ఇంక టీ కూడా అయిపోయింది, ఆయనకైతే ఇచ్చేసి నేను కూడా తాగేసాను. అలాగే ఇక్కడ రైస్ కూడా వేసేసాను. ఇంకెక్కడ వచ్చేసి నేను బంగాళదుంప కర్రీ అయితే వండుతున్నానండి. ఇంక ఇవన్నీ కూడా నేనైతే కట్ చేసుకుంటున్నాను.
ఇంకా 10:30కి అలా అయితే పాలు కూడా వచ్చేస్తాయండి. లీటర్ పాలు అయితే కొనుక్కుంటాము, గేదె పాలే తీసుకుంటాము. ఇంకా అవి కూడా నేను కాచేసుకుంటున్నాను, ఎందుకంటే ఎర్లీగా కాచేసుకుంటే పెరుగు కూడా తోడు పెట్టుకోవచ్చు కదా. సో అందుకని ఇక్కడ ఇంకైతే నేను పచ్చిమిర్చి అయితే లాస్ట్లో నేనైతే కర్రీలు అయితే వండుతాను, కానీ టేస్ట్ అయితే బాగానే వస్తాయండి. అంటే ఎవరి డొప్పాలు కొట్టుకోకూడదు, కానీ నా వరకు నేను చెప్పేది ఏంటంటే కర్రీ అయితే పాడవదు, అలానే టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా మ్యాక్సిమం అయితే రైస్ అయితే పడేయనండి, సరిపడ్డదే వండుకుంటాము. ఎప్పుడైనా ఒక మనిషికి మిగిలింది అయితే ఉంటే కనుక దాంట్లో కొంచెం కర్రీ కూడా పెట్టించేసి, మాకు ఇక్కడ రాజమండ్రిలో గోదావరి గట్టు పైన చాలామంది అయితే ఉంటారండి, వాళ్ళ చేత ఎవరికైనా అయితే పంపిస్తాను. అది రైస్ బాగుంటేనే పంపిస్తాను. రైస్ బాగోకపోతే మాత్రం కనుక నేను కొంచెం డస్ట్బిన్లో అయితే వేస్తానండి. అది చాలా తక్కువ జరుగుతుంది, చాలా రేర్ అండి. ఎప్పుడు కూడా అన్నం అయితే ఎక్కువ పడేయము, ఎందుకంటే దాని విలువ తెలుసు కాబట్టి. ఇక్కడ ఇంకైతే కర్రీ అయితే వండుతున్నాను, చూస్తూ ఉండండి. ఇక్కడ ఇంకొచ్చేసి పాలు కూడా మరిగిపోయాయండి. నేనైతే కొన్ని పాలు అయితే తీసి పెరుగు అయితే తోడు పెట్టేశాను. మళ్ళీ భోజనం టైంకి అయితే తోడుకోవాలి కదా, సో ఇక్కడైతే చల్లారబెట్టి తోడు పెట్టేశాను. ఇక్కడ ఇంక అన్నీ అయితే వేసేసి విజిల్ అయితే పెట్టేశానండి. ఇంకా డిప్సీకి అయితే క్యారెట్ అయితే పీల్ చేసి ఇచ్చేసానండి, టీవీ చూస్తుంది. ఇంక విజిల్ తీసేసాక కర్రీ కూడా ఉడికిపోయింది, ఉప్పు అయితే అన్నీ సరిపోయాయి. ఇంక డిప్సీ అయితే పడుకొని లేచిందండి. లేచాక తనకైతే అన్నం అయితే పెట్టేశాను. డిప్సీకి అన్నం పెట్టేశాక ఆయన అయితే భోజనానికి అయితే వచ్చేసారండి. ఇక్కడ ఇంకా అప్పడాలు అయితే వేయిస్తున్నాను. ఇంకా ఆ రోజు మాకు రైసు, అలానే పొటాటో కర్రీ, అప్పడాలు, పెరుగు ఇలా సింపుల్గా అయితే చేసేసామండి. ఇంకా భోజనం అయ్యాక సామాను అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా చిన్నోడు కానీ దానిమ్మకాయ అయితే ఒలిచానండి. ఇంకా అస్సలు గింజలు అయితే బాగాలేదు, తిన్నాని చెప్పింది. ఇంకా అలా తిన్నానని చెప్పి కొన్ని పాలేసి అయితే మిక్సీ పట్టానండి. అవన్నీ కూడా వడకట్టి పట్టించాను. ఇంకా తుక్కు కూడా ఏమీ పడేయనండి, ఇలా మొక్కలకైతే వేసుకుంటాను. నేను మునికిపెల్లిలో ఉన్నప్పుడు కూడా ఇలానే మొక్కలకైతే వేసేదాన్ని, ఇప్పుడు రాజమండ్రిలో కూడా ఇలానే వేస్తున్నాను. ఇంకా 3 అయితే అయిందండి టైము మధ్యాహ్నం. ఇంక టీ అయితే పెట్టేసుకుంటున్నాను. మనకైతే మధ్యాహ్నం టీ కూడా ఉండాలి. ఇక్కడ ఇంక టీ అయితే మరుగుతూ ఉంటుందండి. ఇందాక తోముకున్న సామానం అయితే ఎక్కడవక్కడైతే పెట్టేసుకుంటున్నాను.
ఇంకా నైట్ అయితే పెద్దగా వీడియో ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా వాటర్ వచ్చే టైము. ఇక్కడైతే మాకు మంచినీళ్ళు వస్తాయి పైకి. ఇక్కడ ఇంకా టిన్ను పెట్టి అయితే ఉంచాను. ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ పైన అయితే బాల్కనీలో 2 పావురాలు అయితే వస్తాయండి. ఈరోజు అయితే ఒకటే వచ్చింది. ఇంకా మా ఇద్దరికి మంగళవారం కాబట్టి పుల్కా పిండి అయితే కలిపేశాను. అలాగే మార్నింగ్ కర్రీ ఉంది, ప్లస్ రైతా కూడా చేశానండి. ఇదండి వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.